యదవసరే దత్తం అంటే అవతలవారి అవసరమును గ్రహించి ఇచ్చినదేదో అది అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. దాని ఫలితాన్ని లెక్కించడం ఎవరికీ సాధ్యం కాదు. అవతలవారి అవసరాన్ని గుర్తించి ఇవ్వడం ఒక ఎత్తు, అవతల వారి అవసరానికి వారు అడిగినప్పుడు ఆదుకోవడం ఒక ఎత్తు. రెండిటికీ సమాన ఫలితమే ఉంటుందా అంటే క్రియరీత్యా ఒకటే. ఇప్పుడు అన్ని వేళలా అవతల వారి అవసరం మీకు తెలియాలని లేదు. నాకు ఒక అవసరం ఏదో ఉందనుకోండి, నాకు ఈ అవసరం ఉంది అని మీకు ఎలా తెలుస్తుంది? మీకు తెలియచ్చు, తెలియకపోవచ్చు. కానీ నాకు ఈ అవసరం ఉంది, మీరు కొంచెం ఉపకారం చేసి పెట్టండి అని నేను అడిగాను అనుకోండి, అంటే అవసరం ఉంది అన్నప్పుడు అది వైదికమైనది అని దాని అర్థం. ఇంకా మళ్ళీ వేరే చెప్పక్కర్లేదు, వేదం అంగీకరించిన అవసరమే. దానికి మీరు ఉపకారం చేసి పెట్టండి అని అడిగాను. మీరు చెయ్యగలిగిన స్థితిలో ఉన్నారు. వెంటనే అయ్యో తప్పకుండానండి, తప్పకుండా సాయం చేస్తాను అని ఆ సహాయం చేసి పెట్టారు. ఇప్పుడు మీరు ఆ సహకారము చేసి ఉండి ఉండకపోతే ఫలితము అనూహ్యము, చెప్పడం కుదరదు. ఒక్కొక్కసారి అంత విచిత్రంగా ఉంటుంది. ఏదో నా స్వానుభవం చెప్పాను అని మీరు అనుకోవద్దు, స్వానుభవమున చెప్పు చవటలారా అనుకోకూడదు. ఒకానొకప్పుడు నేను పెద్దాపురంలో కాపురం ఉండేవాడిని. నా భార్యకి పురిటి నొప్పులు వస్తాయి అని ఊహించని కాలము. అకస్మాత్తుగా ఒకరోజు రాత్రి 9 గంటలకి నొప్పులు ప్రారంభమయ్యాయి. కాకినాడ తీసుకురావాలి, డాక్టర్ కామేశ్వరి గారి హాస్పిటల్కే తీసుకురావాలి. తీసుకొద్దామంటే ఎప్పుడూ ట్యాక్సీ స్టాండ్లో ఉండే ట్యాక్సీల్లో ఒక్క ట్యాక్సీ లేదు. బాగా ఎరుగున్న కుటుంబాల్లో ఉన్నటువంటి కార్లు నడిపేవాడన్నా లేడు, నడపగలిగినటువంటి యజమానన్నా లేడు. ఎలా? మా మామగారు ఆ రోజుల్లో ఒక ఆలోచన చేశారు. ఏమయ్యా, ఆయనకున్న విజ్ఞత రీత్యా ఆయన కాదనడని నేను అనుకుంటున్నాను. ఆయన ఎవరో నాకు వ్యక్తిగతంగా తెలియకపోవచ్చని. ఆయన తిన్నగా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ ఒక ఆయన ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వెళ్ళి, అయ్యా నా కూతురికి నొప్పులు వస్తున్నాయి, కాకినాడ తీసుకెళ్ళాలి, ఒక్క కారు లేదు ఊళ్ళో, మీరు ఉత్తర క్షణం మీ కారు ఇవ్వండి, మీ డ్రైవర్ ఇక్కడే ఉంటాడు కాబట్టి అన్నారు. ఆయన లోపల నుంచి తువ్వాలు కట్టుకుని వచ్చి విన్నారు. అంతే, డ్రైవర్ని పిలన్నారు. మా మామగారు ఎవరో ఆయనకి తెలియదు. పిలిచి, వారి అమ్మాయికి పురిటి నొప్పులు వస్తున్నాయట, నువ్వు ఆ కారు తీసుకెళ్ళి వాళ్ళ అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేసి ఏమైనా అవసరం ఉంటే చూసి అప్పుడు రా, నాకు పక్కనేగా ఆఫీసు, వాళ్ళ ఆఫీసు క్వార్టర్ అటాచ్ అయి ఉండేవి కాబట్టి నువ్వు వెంటనే కారు పట్టుకుని వచ్చేయకు, వాళ్ళకి ఏమైనా అవసరం ఉందేమో చూసి తిరిగిరా అన్నారు. నా భార్యని ఆ కారులో హాస్పిటల్కి తీసుకెళ్ళాం. ఆ తర్వాత నాకు అప్పుడు కూతురు పుట్టిందని వేరు విషయం అనుకోండి, కానీ ఇప్పటికీ నేను అది మర్చిపోలేను. నాకు ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, ఎందుకంటే మా మామగారు వెళ్ళారు. కానీ నేను ఇది ఎప్పుడైనా స్ఫురణకి తెచ్చుకుంటే నాకు జ్ఞాపకం వచ్చినప్పుడు ఆయన ఎవరో నాకు తెలియకపోయినా నాలో ఎంత కృతజ్ఞతాభావం పెల్లుబుకుతుందో.
ఆయన ఇవ్వాలని ఎక్కడుంది? ఆయన ఓ మాట అనొచ్చు, నేను క్యాంప్ వెళ్ళాలండి ఇప్పుడు నా కారు ఎలా ఇస్తాను మీకు అనొచ్చు. కానీ ఆయన ఉత్తర క్షణం ఇంక ఇది ఇంకొక నాలుగు మాటలు కనుక్కునే విషయం కాదు కాబట్టి నా కారు పట్టుకెళ్ళండి అన్నారు అంతే. యదవసరే దత్తం, అవతల వారి అవసరమును గ్రహించి ఇచ్చుట లేదా తెలుసుకుని ఇచ్చుట. ఆర్డీఓ గారికి నా భార్యకు పురుడు వస్తోందని తెలియవలసిన అవసరం లేదు, తెలియదు కూడా. కానీ తెలియగానే ఆదుకున్నాడు ఆయన. అప్పుడు అది తెలుసుకుని చేసిన ఉపకారం ఎంత గొప్పదో అంత గొప్పది అవుతుంది. అథవా మనకి బాగా పరిచయం ఉన్నటువంటి వారే, వారికి ఇప్పుడు ఈ అవసరం ఉన్నది అని మనకి తెలుసు. అప్పుడు వారు నోరు తెరిచి అడగక్కర్లేదు, మీకు ఇప్పుడు ఈ అవసరం ఉంటుంది కదూ, కాబట్టి మీరు ఈ వస్తువు వాడుకోండి అని మీరు అన్నారనుకోండి, ఆ అవసరానికి మీరు ఆదుకున్నదేదో దాని ఫలితము అక్షయము. అప్పుడు మీరు చేసినటువంటి పనికి ఫలితము ఇంతే ఉంటుందని ఉండదు. అది శంకర భగవత్పాదుల యొక్క ప్రతిపాదన. అంటే అసలు దీన్ని దృష్టిలో పెట్టుకునే సనాతన ధర్మంలో ఒకానొకప్పుడు మనుష్య జీవితాన్నంతటినీ కూడా ప్రణాళికాబద్ధం చేశారు పూర్వం. అందుకే ఎప్పుడూ ఒక సామెత చెప్తుండేవారు, పిలిచినా పితృకార్యానికి వెళ్ళవద్దు, పిలవకపోయినా పెళ్లికి వెళ్ళడం మానవద్దు. ఏదో అనుకోకుండా పెళ్లి కుదిరింది, అందరినీ స్ఫురణకి తెచ్చుకోగలడా? మరిచిపోయి ఉండొచ్చు పాపం ఆయన ఒత్తిళ్ళు. మరిచిపోయాడు కదా అని నువ్వు వెళ్ళడం మానవద్దు. శుభకార్యానికి పెళ్లి చేస్తుంటే ఇంట్లో వెళ్ళు, వెళ్ళి కనపడరా తప్పకుండా. ఏం మీరు పిలవాలేమిటంటే నేను వచ్చాను ఆశీర్వచనం చేయడానికి అని వెళ్ళు. పిలిచిన పితృకార్యానికి వెళ్ళవద్దు. వాళ్ళ తండ్రి గారు వెళ్ళిపోయాడు, ఆయన పితృకార్యం చేసుకుంటున్నాడు. 11వ రోజు అందరికీ భోజనాలు పెట్టాలి, 12వ రోజు అందరినీ పిలిచాడు పాపం, ఎవరితోనో కబురు చేశాడు. అయ్యా మా నాన్నగారు వెళ్ళిపోయి 12వ రోజు అయింది కాబట్టి మీ అందరూ వచ్చి భోజనం చేయండి అన్నాడు. అలా పిలిచినా వెళ్ళవద్దని చెప్పింది శాస్త్రం. ఎందుకు వెళ్ళవద్దు అందో తెలుసా? వెళ్ళవద్దు అంటే నా ఉద్దేశం అసలు మొత్తం మానేయమని కాదు దాని ఉద్దేశం. ఒకసారి పరాకు చేయమంది, కనుక్కో, అసలు ఆర్థిక పరిస్థితి ఏమిటో తెలుసుకో. అతను తండ్రి వెళ్ళిపోయినటువంటి సందర్భంలో నేను పెట్టలేను, ఇప్పుడు పెట్టకపోతే బాగుండదు, 10 మంది ఏమనుకుంటారు, పిలవలేదనుకుంటారని పిలిచి తండ్రి చచ్చిపోయిన దుఃఖంలో ఒకరి ఇంటి దగ్గరికి వెళ్ళి రుణం అడుగుదామంటే వాళ్ళ ఇంటి ముందుకెళ్ళి నిలబడలేడు, అశౌచం ఉంటుంది. ఇంట్లో ఉండవలసిన కొడుకు ఈ కార్యనిర్వహణ కోసమని వేరొకరింటికి ముందుకు వెళ్ళి యాచించవలసి వస్తుందేమో. అందుకని నువ్వు పిలిచిన పితృకార్యానికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి తెలుసుకుని. పిలవకపోయినా పరామర్శకి మాత్రం వెళ్ళాలి. వాళ్ళు ఏదో పిలవలేదండి, వాళ్ళ ఇంట్లో చచ్చిపోయారని మాకు తెలియదండి అనకూడదు, పరామర్శకి వెళ్ళాలి.
వెళ్ళి పరామర్శ చేసి, ఏమనుకోకండి మేము 12వ రోజు భోజనానికి రావడం కుదరదని చెప్పాలి. ఎప్పుడు వారికి ఆర్థిక స్థితి లేదనుకుంటే అప్పుడు వాళ్ళు రామన్నారు, వాళ్ళు రామన్నారు, వాళ్ళు రామన్నారు, వాళ్ళు రామన్నామని వాళ్ళు తగ్గించుకుని తక్కువ ద్రవ్యంతో చేసుకుంటాడు. పర్వాలేదు, 200 మందికో 300 మందికో భోజనం పెడితే ఆయనకు వచ్చిన లోటు ఏం లేదు, పెట్టగలరు. అప్పుడు తప్పకుండా వెళ్ళు. ఏది చెప్పినా శాస్త్రం దేన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడిందంటే అవతల వారి యొక్క మనసుకి ఊరట కలిగించేదిగా నీ ప్రయత్నం ఉండాలి. నువ్వు వెడితే ఉపకారం జరగాలి, వెళ్ళకపోతే ఉపకారం జరగాలి తప్ప అసలు వెళ్ళి బరువు అవ్వకూడదు, వెళ్ళకుండా బరువు అవ్వకూడదు. వెళ్ళినా ఊరట కలగాలి, వెళ్ళకపోయినా ఊరట కలగాలి. అది యదవసరే దత్తం. అందుకే ప్రతి చిన్న విషయాన్ని కూడా అంత జాగ్రత్తగా రూపకల్పన చేసింది శాస్త్రం. ఎక్కడికి ఎవరు వెళ్ళాలి, ఆడవాళ్ళు దేనికి వెళ్ళాలి, మగవాళ్ళు దేనికి వెళ్ళాలి, ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి దేనికి వెళ్ళాలి, కుటుంబాలన్నిటితో కలిసి దేనికి వెళ్ళాలి, దేనికి వెళ్ళకూడదు, దేనికి 10 మంది చెయ్యి వెయ్యవలసి ఉంటుంది, అన్నీ కూడా నిర్ణయం చేసింది. పెళ్లికెడితే అందరూ బహుమానం ఇవ్వడం అనేటటువంటి సంప్రదాయం ఎందుకు పెట్టింది? ఒకటే కారణం, కన్యాదానం అంటే చేశాడు ఏదో కష్టపడి, నానా కష్టాలు పడి కాలు చెయ్యి కూడా తీసుకుని కన్యాదానం చేశాడు. ఇప్పుడు ఆ పిల్ల కాపరానికి వెడుతోంది, అటువైపు అంతంత మాత్రం, ఇటువైపు అంతంత మాత్రం ఏదో పెళ్లి చేశారు. ఆ పిల్లలిద్దరూ సంసారం మొదలు పెట్టాలి. సంసారం మొదలు పెట్టాలి అంటే వాళ్ళకి కొన్ని ఉపకరణములు ఉండాలా ఇంట్లో. వాళ్ళిద్దరూ తినడానికి 2 కంచాలు ఉండాలి, మంచినీళ్లు తాగడానికి పాత్రలు ఉండాలి, వంట చేసుకోవడానికి పాత్రలు ఉండాలి, నీళ్లు తెచ్చుకోవడానికి 2 బిందెలు ఉండాలి, ఏదో వాళ్ళు రాత్రి పడుకుంటే కాస్త గాలి వేయడానికి ఓ ఫ్యాన్ ఉండాలి. ఇవి నలుగురు కూడబలుక్కుని నలుగురు కలిసి కొత్త సంసారానికి కావలసినటువంటివి అమర్చేవారు. అమర్చి వాళ్ళకి బరువు లేకుండా వాళ్ళ కాపరం ప్రారంభం అవడానికి, తల్లిదండ్రులకి వెసులుబాటు కలగడానికి కానుకలు ఇవ్వండి అనేటటువంటి వ్యవస్థ ఆవిష్కృతమైంది తప్ప ఏదో బలవంతంగా ఇవ్వడం కాదు. ఇచ్చేటప్పుడు అటువంటి పెద్ద మనసుతో ఇవ్వాలి. ఏది చెప్పినా ఏది చేసినా ఏదో అర్థం పర్థం లేకుండా ఎప్పుడూ మాట్లాడలేదు శాస్త్రం. ఎప్పుడు ఏది మాట్లాడినా అవతల వారికి ప్రయోజనం కలిగేటట్టే మాట్లాడింది. పెళ్లి 3 రోజులు తప్పకుండా చేయమని చెప్పింది. 3 రోజులకి తక్కువ పెళ్లి చెయ్యవద్దు, పెళ్లి 3 రోజులే చెయ్యండి అని చెప్పింది. ఓపికంటే 5 రోజులు చెయ్యి. 3 రోజులు పెళ్లి చెయ్యి అన్నప్పుడు అందులో 3 రెళ్ళు 6 పూట్ల భోజనాలు పెట్టు అని ఎక్కడా చెప్పలేదు. ఏ రోజు నువ్వు కన్యాదానం చేస్తావో ఆ రోజును భోజనాలు పెట్టు. నువ్వు కన్యాదానము చేసిన తరువాత భోజనం పెట్టాలి. కన్యాదానానికి పూర్వం భోజనాలు పెట్టాలని నియమమేం లేదు. అందుకే అంతకుముందు ఎవరు వస్తారంటే ఎవరో ఆత్మీయులు, అన్నదమ్ములు వాళ్ళు వస్తారు. అసలు అందరూ ఎప్పుడు వస్తారు భోజనానికి? ఆయన కన్యాదానం చేసిన తరువాతి పూట భోజనాలు భోజనం చేస్తారు. అప్పుడు కాదు మరి వాళ్ళిద్దరూ కలిసి కూర్చుంటే అక్షతలు వేయడం. ఆయన కన్యాదానం చేయలేదు, నేను నా కూతుర్ని కన్యాదానం చేయలేదు. ఇంకా ఇవాళ తెల్లవారుజామున 3 గంటలకి ముహూర్తం, 3 గంటలకి కన్యాదానం చేస్తాను. నేను కన్యాదానం చెయ్యకుండా ఆమె ఎలా భార్య అవుతుంది నా అల్లుడికి? అవదుగా. అవనప్పుడు వాళ్ళిద్దరూ ముందు రోజు రాత్రే కుర్చీల్లో కూర్చున్నారు పక్క పక్కన. వచ్చిన వాళ్ళు ఏమైనా ఆశీర్వదించాలి? సుపుత్రాప్రాప్తిరస్తు అనాలి. ఎవరికి? వాళ్ళిద్దరూ దంపతులా కాదుగా, కన్యాదానం చేయలేదుగా.